ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
మనం దసరా స్పెషల్ నైవేద్యాలు చేస్తూ ఉన్నాము. మరి ఈ రోజు ఏం నైవేద్యం చూపిస్తున్నామండి?
కొబ్బరి అన్నం చేద్దాం జయ.
ఓ
మూలా నక్షత్రం సరస్వతి పూజ రోజున తెల్లటి బియ్యపన్నం కానీ, అంటే తెల్లటి పెరుగన్నం కానీ, తర్వాత కొబ్బరి అన్నం కానీ నివేదన చేయొచ్చు.
ఉమ్.
మామూలుగా కొబ్బరి అన్నం అంటే రెండు పద్ధతులు చేస్తాం. బియ్యం కడగటం, మాకు కుక్కర్ పెట్టేసి అన్నం వండి పక్కన పెట్టుకోవటం, తిరగమాతలో కొబ్బరి కూర వేసి బాగా వేయించి ఇదైతే అందులో పోసేయటం, సింపుల్ మెథడ్.
ఉమ్. ఓకే.
అన్నం రెడీగా ఉంటే తిరగమాత పెట్టుకోవడం, కొబ్బరి పచ్చి కొబ్బరి కావాలి, చక్కగా వద్దే కావాలి ఎక్కువ.
ఉమ్.
కొబ్బరి పోపులో పులిహార పోపులాగా వేసుకోవటం, అందులో కొబ్బరి వేసి చక్కగా వేయించి సరిపడా ఉప్పు, కొంచెం కరివేపాకు, తర్వాత ఏమో ఈ పచ్చిమిర్చి అవి వేయటం, ఎత్తి అన్నంలో కలిపేసి కమ్మటి కొబ్బరి అన్నం తయారవుతుంది.
ఉమ్.
అదొక పద్ధతి. రెండోది బి కొబ్బరి బియ్యంలోనే కొబ్బరి పాలు పోసి వండి మళ్ళీ తిరగమాతలో కూడా కొబ్బరి వేసాం.
ఓకే. ఉమ్.
ఇది ఇంకా ఎక్స్ట్రా రుచి. రెండు రుచులు, ఒకటి సింపుల్ రుచి, ఒకటి ఎక్స్ట్రా రుచి.
ఓకే. ఓకే. ఎక్స్ట్రా రుచి చూ- మాకు ఎక్స్ట్రానే కావాలి రమ్మగారు.
ఏది కావాలంటే సరే, ఒక గ్లాస్ బియ్యం పెట్టుకున్నాము.
ఉమ్.
దీనికి కొలత ఏం లేదు, అందాజుగా చేయటం. ఒక గ్లాస్ కొలత అంతే. బియ్యం కడిగేసి శుభ్రంగా ఒక ఐదు నిమిషాలు పక్కన పెడితే నానిపోతాయి. దీనికి ఒకటికి రెండు కొబ్బరి పాలు పోసుకుందాం. కొబ్బరి పాలు ఎలాగా, ఒక కాయ కొబ్బరికాయ కొట్టడం, చిన్న ముక్కలు చేసి మిక్సీలో వేయండి మొదట.
ఉమ్.
దాంట్లో ఒక గ్లాస్ నీళ్ళు పోసి బాగా తిప్పండి. గ్లాసు నీళ్ళకి రుబ్బేసి అది మెత్తగా అవుతుంది కదా, చక్కగా ఎందులోనే వేసి పిండేసి పాలు తీయండి.
ఓకే.
మళ్ళీ ఇంకో గ్లాస్ నీళ్ళు పోయండి. మళ్ళీ ఇంకోసారి కాసేపు మిక్సీ తిప్పితే చక్కగా పాలు వచ్చేస్తాయి, చిక్కగా వస్తాయి. ఇదిగో చక్కగా మరియు చిక్కగా కొబ్బరి పాలు ఒకటికి రెండు కలెక్ట్ కొలత ప్రకారం కొబ్బరి పాలు తీసుకోండి.
చిక్కగా.
ఆ చిక్కదనం సరిపోతుంది.
ఉమ్.
ఒక్క గ్లాస్ అయితే ఒక కొబ్బరికాయే చాలు, మరీ బుజ్జికాయ కాదు కన్నా కొంచెం పర్వాలేదు, ఆ మాత్రం ఉండే కాయ అయితే సరిపోతుంది.
ఒక మాదిరికాయ.
కడిగి పెట్టాం కాబట్టి బియ్యం ఆల్రెడీ నానింది కాబట్టి ఒకటికి రెండు కొబ్బరి పాలు పోసేద్దాం ఇందులో.
ఉమ్.
మనకి ప్రెషర్ ఈ కుక్ ప్రెషర్ కుక్కర్స్ వచ్చాక ప్రాణం హాయిగా ఉంది.
ఆ.
ఇలాంటి పనులు చాలా బాగా కుదురుతాయి. ఏదైనా ఒక గరిటి స్పూన్ ఇచ్చినా పర్వాలేదు.
అవును రమ్మగారు.
ఒకసారి అంచుల వెంబడి ఎక్కడైనా బియ్యం ఉండిపోతే అవన్నీ పాలల్లోకి కలిపేసి, ఈ కొబ్బరి పాలతో వండిన అన్నం చాలా రుచిగా ఉంటుంది, భలే మృదువుగా గొప్ప టేస్టీగా వస్తుంది.
అవునండి.
ఉప్పు అది వేయటం లేదు, నేనేం చేస్తాను, ఒకటిగా మూత పెట్టేసి తర్వాత తిరగమాతలో వేసుకుంటాను.
ఉమ్.
మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది.
ఉమ్.
రైస్ కుక్కర్లో పెట్టుకున్నా బాగానే ఉంటుంది.
ఉమ్.
రైస్ కుక్కర్లో పెట్టుకునేటప్పుడు కొద్దిగా అన్ని నీళ్ళు ఎక్స్ట్రా పోసుకోండి, పాలు కాకుండా కాస్త నిన్ను నీళ్ళు పోస్తే, లేకపోతే అది ఏమవుతుందంటే కీప్ ఫామ్లోకి వెళ్ళాక మరీ డ్రైగా జలజల్లాడుతూ అయిపోతే అంత అవ్వకుండా ఉండటం కోసం కాసిన అన్ని నీళ్ళు పోస్తే సరిపోతుంది.
నీళ్ళు కూడా పోసుకుంటే
రెండు విజిల్స్ రానిద్దాం, దీంట్లో తిరిగి మత పెట్టుకుందాం. ఓకే, కుక్కర్ ఊడొచ్చేసింది జయ, చూద్దాం మన అన్నం ఎలా వచ్చింది.
తప్పకుండా. ఆ. ఓ చక్కగా వచ్చింది రమ్మగారు.
బాగా వచ్చింది. కొబ్బరి నురుగు కన కనపడుతుంది, ఏం కంగారు ఏం లేదు.
హ్మ్.
జస్ట్ కొబ్బరిలో ఉన్న బరక కాస్త పైకి చేరుతుంది, అదంతా రుచిగా ఉంటుంది. దాన్ని ఏం తీసేయక్కర్లేదు, అనుమాన పడక్కర్లేదు. తాలింపు వేసినప్పుడు కలిసిపోతుంది అది.
హ్మ్.
ఇక చూడు బాగా వచ్చింది. ఓకే, ఏదైనా ఒక వెడల్పాటి పళ్ళెంలో వేసేసుకుందాం. కొబ్బరి వాసన చూడు గుమాయిస్తుంది, అన్నం ఎంత చక్కటి వాసన వస్తుంది.
హ్మ్. అవును రమ్మ.
దీంట్లోనే ఒక చిన్న ఐడియా చెప్తా.
హ్మ్.
నట్మెగ్ జాజికాయ ఉంటుంది కదా, ఒక చిన్న ముక్క ఈ ఉడికే దాంట్లో వేయండి, తర్వాత కనపడ్డప్పుడు తీసేయచ్చు.
అవును.
ఈ కొబ్బరి వాసన ఇంకా ఇనుమడించి మహారుచిగా ఉంటుంది.
అవును.
స్టవ్ మీద చిన్న మూకుడు పెడదాం. మేము ఏం చేసామంటే ఒక కొబ్బరికాయ పాలేమో అన్నంలో పోసాం, ఇంకో కొబ్బరికాయ కోరి పక్కన పెట్టుకున్నాం.
హ్మ్. అవునండి.
మీ దగ్గర కోరం ఉంటే చూడండి, అప్పుడు కొబ్బరి పలుకులు ఈ కోరు సన్నగా ఆకులు ఆకులుగా వస్తుంది, రవ రవ్వగా వస్తుందా, బాగుంటుంది.
బాగొస్తది.
మిక్సీలో వేస్తే ఒక రకం సుమారుగా ఉంటుంది, కానీ ఇది కోరి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఏం చేద్దాం, ఓ రెండు పచ్చిమిరపకాయలు సన్నగా ముక్కలు తరిగి పెట్టుకుందాం, కరివేపాకు, ఓ రెండు ఎండుమిర్చి.
తాలింపు వేద్దాం.
ఆ తర్వాత ఏం చేస్తాం, కాసిన పల్లీలు, మీకు ఓపిక ఉండి ఉంటే జీడిపప్పులు తిరగమాతలు వేసుకుంటే పులిహార పోపు వేస్తాం కదా, అంతే.
హ్మ్. సేమ్ అంతే.
పులిహారకి బాగా పోస్తాం కదా, కొంచెం తక్కువ వేసుకుంటాం అన్నమాట. నూనె వేసి దీంట్లో కొబ్బరి జిడ్డుగా ఉంటుంది, ఎక్కువ చాలా నూనెగా అలా ఏం వేయక్కర్లేదు.
ఓకే. హ్మ్. ఓకే.
ఓ రెండు సుమారైన స్పూన్ల నూనె వేసుకుంటే చాలు మనం. ఓకే, నూనె కొద్దిగా కాగనిచ్చి
హ్మ్.
ఓ పెద్ద స్పూను పల్లీలు,
ఓకే.
అదే పెద్ద స్పూన్తో శనగపప్పు, అదే స్పూను మినప్పప్పు, ఆవాలు కూడా కొంచెం తక్కువ వేసుకుందాము. తర్వాత కొంచెం జీలకర్ర వేద్దాం. జీలకర్ర యాక్చువల్గా నీ ఫేవరెట్ కదా జయ, నా ఫేవరెట్ ఏమో మినపప్పు.
అవును రమ్మగారు. హ్మ్.
కొద్దిగా ఎండుమిర్చి, ఒక చిన్న స్పూను జీలకర్ర. నువ్వంటే వేగిపోతాయి ఈ చిన్న మూకుడుతో అబ్బా. కొద్దిగా ఇంగువ వేగిందే పోపు.
హ్మ్.
ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు. మిరపకాయలకి నూనె వేపు అంతా తగిలేక కొబ్బరి వేసేసుకుందాం ఇందులో.
హ్మ్.
పచ్చిపోయేదాకా కొబ్బరి వేయించేసేయండి. మంచి వాసన వస్తుంది కదా.
హ్మ్. కొబ్బరి చట్నీ
దీంట్లో చాలా చోట్ల కనపడుతుంది తేజ్పత్తా ఉంటుంది, బిర్యానీ ఆకు కూడా వేస్తారు, వాసన బాగుంటుంది.
అవును.
ప్రాంతాల వారీగా చిన్న చిన్న తేడాలు ఉంటాయి. మన అన్నంలో ఉప్పు వేసుకోలేదు కదా, ఇందులోనే సరిపడా ఉప్పు వేసేద్దాము.
బాగా కలిపేసి పైకి కిందకి స్టవ్ కట్టేసేద్దాం. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఇది పూర్తి ఆప్షనల్ అండి, మీకు అలవాటు ఉండి నచ్చబాటుగా ఉంటే వేసుకోండి.
వేసేనా?
వేసి అన్నంలో వేసి కలిపేసేయండి.
ఓకే.
అమ్మని వాసన వస్తుంది, చక్కగా గుమగుమలాడుతూ కలిసేలాగా చక్కగా కలిపేసేయండి. దీంట్లో ఒక దాల్చిన చెక్క వేసుకోవచ్చుట, ఇప్పుడే వింటున్నాను నేను. కావాలంటే ఒక దాల్చిన చెక్క కూడా వేసుకోండి. ఉడికేటప్పుడు కనుక వేస్తే వాసన పడుతుంది. తర్వాత ఆ దాల్చిన చెక్కను తీసి పక్కన పెట్టు
కానీ ఒకటి ఉంది రమ్మగారు, మనం ప్రసాదం అనుకునేటప్పుడు అలాంటివి వేసుకోలేకపోతాం నైవేద్యంగా పెట్టేటప్పుడు.
వేసుకో. మసాలా దినుసులు వేయరు,
మామూలుగా ఇంట్లో మనం వండుకున్నప్పుడు దాల్చిన చెక్కో లేకపోతే లవంగము పువ్వు అలాంటివి వేసుకుంటాం. నైవేద్యం అనేటప్పుడు అట్లా వేయాలనిపించదు మరి కదా.
మేము వేయం, ఎలాగూ వేయము, అటు ఇటు కూడా, అప్పుడు ఇప్పుడు కూడా.
ఓకే,
ఇది ఇలాగే చేస్తాను. కొబ్బరి అన్నం ఒక రకంగా చేసాం, రెండో రకంగా చెప్పాం. మీకు కుదిరిన రకంగా ఈ ప్రసాదాన్ని అన్నపూర్ణాదేవి కానీ సరస్వతీదేవి కానీ చేసి ఆ రోజున నివేదన చేసుకోండి.
నైవేద్యం
ఇదిగో
రైట్. మరి ప్రేక్షకులందరికీ మరొక్కసారి దసరా శుభాకాంక్షలు.
దసరా శుభాకాంక్షలు.